పిల్లలు గ్రీటింగ్స్ కావాలంటున్నారండి. అయితే మేము ఇప్పుడైతే కొట్టుకాడికైతే వెళ్తున్నాం, షాప్ కాడికే, రమ్యశ్రీ ఫ్యాన్సీ షాపు. అక్కడికి వెళ్ళి పిల్లలకి గ్రీటింగ్సే కాకుండా వీళ్ళకి ఏం కావాలో అవి అయితే కొనుక్కుని వస్తామండి. షాప్ కూడా చూపిస్తాం చూడండి. నందన ఆల్రెడీ ముందుగానే వెళ్ళిపోయింది. పక్కలో పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారండి. సెలకంతా ఖాళీ ఏదో ఒకటి కట్టేదాకా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మాకన్నా ముందు వచ్చేసావు, వెనకైపోయావేంటి? నడవండి. కొట్టు కొట్టు దగ్గరలోకి అయితే వచ్చేసామండి షాప్కి. షాప్ కాడికి అయితే వచ్చేసామండి, రమ్యశ్రీ ఫ్యాన్సీ షాప్. షాప్లోకి అయితే వచ్చేసామండి. ఈ పక్క వచ్చేసి అన్ని కూల్ డ్రింక్స్, అన్ని ఐటమ్స్ ఉంటాయండి. చిన్నపిల్లలకు కావాల్సిన చెప్పులు, బ్రష్లు, ఫంక్షన్కి కావాల్సిన గ్లాసులు, విస్తరాకులు, కట్టలు అన్నీ ఉంటాయండి. ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదండి. చీపురు కట్టలు అన్నీ ఉన్నాయండి. స్టార్స్. ఈ పక్కన వచ్చేసి తాళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయండి. చిన్నపిల్లలకు కావాల్సిన డిబ్బీలు, కూర్చోవడానికి స్టూళ్ళు, విస్తరాకులు అన్నీ ఉంటాయండి ఇక్కడ రమ్యశ్రీ ఫ్యాన్సీ షాప్. ఏటి క్రిస్మస్కి అయిపోయింది కదా డ్యాన్స్. ఈ పక్క వచ్చేసి ఇవ్వండి. షాప్ లోపలికి వచ్చేసామండి. ఇది వచ్చేసి జిరాక్స్ మిషన్. ఈ పక్కన చూడండి, మొత్తం అన్నీ అవసరమైన వస్తువులేనండి ఇవన్నీ కూడాను.
ఏమేం కావాలరా?
చూసుకోండి తల్లి, గ్రీటింగ్స్ చూసి మోడల్ ఇమ్మనండి అక్కనే.
బయట అయితే
ప్రోటీన్లు, సబ్బులు, నక్లీస్లు అన్నీ ఉంటాయండి. క్యాలెండర్స్ కూడా ఉన్నాయండి.
క్లాత్ పేపర్ కాదు, క్లాత్.
క్లిప్లు అండి, ఇవి చైన్లు, ఆడవారికి కావాల్సినవేనండి మొత్తం.
మామూలు ఎంత?
బొట్టు బిళ్ళలు చూడండి, చెవిలీలు, గ్రీటింగ్స్ ఇవ్వండి పిల్లలకి గ్రీటింగ్స్ అని వచ్చామండి మేము.
అయ్యి క్రిస్మస్.
చెవిలీలు,
కాదమ్మా,
క్రిస్మస్ కాదు, న్యూ ఇయర్.
పైన
డబ్బులు
మీరు ఎలా
క్రిస్మస్ పైన క్రిస్మస్ ఉందని చెప్పి క్రిస్మస్ అనుకుంటున్నావా?
లేకపోయినా ఫోన్పే కూడా ఉందండి.
గ్రీటింగ్స్ ఇప్పుడు ఇలా కూడా వచ్చినాయి. మీరు వాడతారు.
బొట్టు బిళ్ళలు, గోల్డ్ రింగ్స్ చూసుకోండి సుభాష్, చూపించమనండి అక్కనే.
ఈ లోపల
బ్రష్లు అన్నీ ఉన్నాయండి. ఈ పక్కన వచ్చేసి ఆడవారికి కావాల్సిన గాజులండి ఇవి. చూడండి, ఏ మోడల్స్ కావాలితే ఆ మోడల్స్ గాజులు అయితే ఉన్నాయి. మ్యాచింగ్స్, బ్రష్లు, ఫినిష్లు అన్నీ ఉంటాయండి.
కవర్లో వస్తాయి. ఇది ప్రతిదానికి కవర్ వస్తుంది.
దొరకందంటూ ఏది ఉండదు ఈ షాప్ కాడ.
ఇలా కవర్లో వస్తాయి.
నెయిల్ పాలిష్
చూడండి,
ఏనా ఇదిందా?
ఒకటి
ఇంక ఇవన్నీ గాజులేనండి, ఆడవారికి సంబంధించినవి.
కావాలా?
వచ్చినాయా? అవి స్కేల్స్
వచ్చినాయి
రెడ్ అంటే డార్క్ రెడ్డా?
అవి వద్దని చెప్పాను కదా.
వచ్చినాయిరా. ఇదిగో
లైనింగు, ఫాల్స్ మొత్తం అన్నీ దొరుకుతాయండి. దొరకందంటూ ఏది ఉండదు ఇక్కడ. రమేష్ ఫ్యాన్సీ షాప్ చూసారా?
ఎలాగా
క్రిస్మస్కి సంబంధించినవి, జనవరికి సంబంధించినవి అన్నీ దొరకని ఐటమ్ అంటూ ఉండదండి.
సిల్లులు గట్టా అవి వస్తాయి కదా. నా యొక్క ఎంత?
అది వచ్చేసి దేవుడి గది చూసారు కదా. ఇవి వచ్చేసి కళ్ళజోళ్ళు,
కొరికేస్తున్నా కొరికేస్తున్నా కొరికేస్తున్నా.
బొంగరాలండి ఇవి. చూసుకున్నారా గ్రీటింగ్స్? ఈ పక్కన వచ్చేసి అయ్యండి. చూడండి, అన్నీ అందరికీ అవసరమైన వస్తువులేనండి ఇవన్నీ కూడాను. ఒకటి ఒకటి పేరు పేరుని చెప్పాలంటే నేను చెప్పలేను. చూసారు కదా, అవి వచ్చేసి షాంపూలు
పెడతాను.
చూడండి, మొత్తం అన్ని షాంపూలు, తలకు రంగు వేసుకునేవి.
వచ్చాడు మీద
ఈ నించుని చూసారా, అందరినీ ఎన్ని ఉంటాయి నించిన మీద ఎక్కి తీసుకోవడానికి అనమాట. సుభాష్ నందన ఈ గ్రీటింగ్స్ అయితే చూస్తున్నారండి. పక్కన కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఏమైనా కావాలా సుభాష్? చూసుకో. ఇయ్యన్న ఇయ్యలగంట
టెన్ రూపీస్ అంటమ్మా షీటు.
షీట్ టెన్ రూపీస్ అంట.
నీకేం కావాలి నందనా? చూసుకోవే నందనా.
లోపల రూపాయి ఉన్నాయమ్మా.
రూపాయి గట్ట కాదు, ఐదు పదులు అంతే.
మరి అమ్మాయిలు లేవంట.
ఇవేంట్రా కలర్సా?
ముగ్గులు ముగ్గులు
కలర్స్ అండి. రేపు పొద్దున్న ముగ్గులు గట్టా వేసుకుని హ్యాపీ న్యూ ఇయర్ రాసుకుంటాకే కలర్స్ అయ్యి.
అమ్మి రెండు తీసుకుంటున్నా
ఇది తీసుకుంటావా?
అని.
నందన వచ్చేసి డోరా బుడ్డి అంటండి. ఈ గ్రీటింగ్స్ అయితే తీసుకుంది. ఈ మట్టికి నందనాయి. ఇవి వచ్చేసి సుభాష్ తీసుకున్నాడు. ఈ సుభాష్
నుంచి
ఎంత అయిందండి?
తొంభై రూపాయలు.
తొంభై రూపాయలండి. షాప్ ఓనర్ గారు ఈయనండి, సతీష్ గారు. హాయ్ చెప్పండి ఒకసారి.
ఆ.
షాప్ అంతటికీ ఓనర్ గారు ఈయనేరండి.
ఆ.
రమ్యశ్రీ ఫ్యాన్సీ షాప్ ఇది వచ్చేసి.
ఆ.
మొత్తం మనకి ఏం కావాలన్నా, ఏ ఐటమ్స్ కావాలన్నా మొత్తం అన్నీ దొరుకుతాయండి. లేనిదంటూ ఏది ఉండదు అసలు.
ఆ.
మా బిల్లు వచ్చేసి తొంభై రూపాయలు అయినాయి. మేమైతే ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మీటింగ్స్కి వెళ్ళి వచ్చేసామండి. వెళ్ళి వచ్చేసాక నందనాన్ని పూలు కోసుకోమ్మా కడతాను, రేపు పొద్దున పెట్టుకుంటావు అని అంటే కోతుందండి. నందు ఆ చెట్టు కోసేసాక పక్కన ఉన్నాయి కదా అవి కూడా కోసే.
అలాగే అమ్మా.
గులాబీలు రేపొద్దున కోస్తానండి, రేపొద్దున కోసి పెడతాను. కొన్ని నీకు సరిపోతాయిలే, రోజు ఇడిచి రోజు బాగానే కాసేస్తున్నాయి పూలు. ఇంకా వంగ మొక్కలు కూడా అయిపోయినాయండి, అవి కూడా తీసేసి అక్కడ కూడా కనకాంబరం మొక్కలు అయితే వేసేస్తాను. రోజు ఇడిచి రోజు పొద్దునే పోతున్నాయండి పూలు అయితే. ఆ పక్క చెట్టు కూడా కోసేయమ్మాయి, సరేనా? హాయ్ అండి అందరికీ. ముందుగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి అందరికీ. Happy new year. గడిచిన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం అందరికీ మంచిగానే జరిగిందని నేనైతే అనుకుంటున్నానండి. అలాగే రెండు వేల ఇరవై ఆరు కూడా అంతే మంచిగా జరగాలని కోరుకుంటూ నేను మీ కుమారి. ఈరోజైతే పిల్లలకి నోరు తీపి చేద్దామని సేమియా అయితే కాస్తున్నానండి. సేమియా చేస్తానన్నాను కదండి. సగ్గు బియ్యం, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, సేమియాలు, పంచదార కూడా తీసుకుంటాను. ఈరోజు మాకు వంట అయితే లేదండి, ఎందుకంటే చర్చిలోనే భోజనాలు. అయితే పిల్లలు సేమియా కాస్తావమ్మా అని అంటే కాస్తాను తల్లి అని అన్నాను. సేమియా అయితే కాస్తున్నానండి ఈరోజు పిల్లల కోసం. ఇప్పుడు పెడతాను.
అందనాగడికి
ఈసారి పెద్దగా వచ్చినాయి, ఇంతకుముందు అయితే చిన్నగా కాసాయి, ఇప్పుడైతే పెద్దగా కాస్తున్నాయి. ఇంకా కట్టేసుకుంటున్నాను. పిల్లలు చర్చి కాడికి అయితే వెళ్ళారు. వెళ్ళొచ్చాక పిల్లలకైతే పెడతాను. కిస్మిస్, జీడిపప్పు, యాలకులు అన్నీ వేసేసాను.
ఈ టైంలో.
స్టవ్ కట్టేసుకుంటున్నాను. సేమియా అయితే అయిపోయింది చూడండి.
సెలబ్రేషన్కి పిల్లల్ని అడిగారని వాళ్ళకి ఇష్టమైన సేమియా అయితే కాసాను. పిల్లలకి చర్చికి వెళ్ళి వచ్చాక అయితే పెడతాను. ఇప్పుడు వచ్చేస్తారు పది నిమిషాల్లో. అందరికి
మాము, I wish you happy birthday and happy new year. మా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. డేవిడ్ మాము, wish you happy birthday, happy new year. మా సబ్స్క్రైబర్స్ అందరికీ నా తరపున హ్యాపీ న్యూ ఇయర్. హాయ్ అండి, ఈరోజు మా అమ్మ న్యూ ఇయర్ స్పెషల్గా సేమియా చేసిందండి. Thank you అమ్మ.
తినండి తల్లి. అయితే ఎలాగుందే నాన్న?
బాగుందమ్మా.
క్రిస్మస్కి ఎలాగ బట్టలు లేవనని తర్వాత రెండు రోజులు పోయాక బావ అయితే సెల్లో నువ్వు బుక్ చేశాడండి బట్టలు ఇద్దరికి. ఇద్దరి కొత్త బట్టలేనండి న్యూ ఇయర్ సందర్భంగా వీళ్ళకైతే.
మా చిన్నతనాన్ని గుర్తు చేశాడండి మా సుభాష్. ఎందుకంటే మా చిన్నతనంలో అంటే మేము లారీ క్లీనర్కి వెళ్ళే టైంలో, చదువుకున్న టైంలో కూడా న్యూ ఇయర్ వచ్చిందంటే ఎంత కట్ట కట్ట కింద గ్రీటింగ్స్ కొనుక్కొచ్చేసేవాళ్ళం. ఫ్లవర్స్, మాకు నచ్చిన హీరోస్ ఫొటోసు ఏవైనా తెచ్చుకొని, మేము హాస్టలర్స్ అండి, మాకు హాస్టల్ అలవాటు బాగా, నా హాస్టల్ నుంచి ఉంది ఆ అలవాటు. న్యూ ఇయర్ గ్రీటింగ్స్ కొనుక్కుని ఇలా మా ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం అది ఒక అలవాటుగా వచ్చింది. ఆ అలవాటును సుభాష్ అయితే కంటిన్యూ చేశాడు. మేము చదువుకునే టైంలో గ్రీటింగ్స్ బాగా ఎక్కువ ఇచ్చుకునేటోళ్ళు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు వాళ్ళు. మార్నింగ్ వాళ్ళు వేసుకున్న మంచి మంచి కొత్త బట్టలతో ఒక్కొక్క స్టిల్స్ అయితే దిగారండి. ఫోటోలు దిగి వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంటికి ఇన్వైట్ చేసుకొని ఆ గ్రీటింగ్స్ కార్డులు ఇచ్చుకున్నారు. నందన అయితే స్కూల్కి వెళ్ళి స్కూల్లోనూ ఇంటింటికి తిరిగేసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చేసింది. సుభాష్ మాత్రం ఫ్రెండ్స్ని ఇంటికి పిలుచుకున్నాడు అనమాట.
హాయ్ మాము.
సుభాష్ ఇంటికి పిలిచి మరి వాళ్ళ తమ్ముడికి ఆడికి స్టిక్కర్లు అయితే సైకిల్ మీద అంటించేసుకున్నాడు. అంత ఖరీదైన సైకిల్ మీద స్టిక్కర్లు అంటించేసాడు. ఏమనంటే మళ్ళీ బాధపడతాడని నేను ఏం అనలేదండి. కుమారి, సుభాష్, నందన కూడా మీకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు కదండి. నేనైతే చెప్పలేదు. నా తరపున కూడా అందరికీ happy new year. Thank you.
Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి వీడియోని స్క్రోల్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఛానల్ వచ్చేసి Satyavathi Abbulu vlogs. Thank you.